హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి ఆగస్ట్ నెల వచ్చేసింది. ఈ ఆగస్ట్ నెలలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో కంప్లీట్గా ఆగస్ట్ నెల చూద్దాం. అయితే నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, 5 రాసుల వారికి చాలా చాలా అదృష్టం ఉంది ఈ నెలలో. మరి అందులో మీ రాసి ఉందేమో ఒకసారి చూసుకోండి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ఆగస్టులో శ్రావణ మాసం వస్తుండడం వల్ల ఈ నెల ఎంతో శుభప్రదమైనది. అయితే ఈ నెలలో తమ జాతకం ఎలా ఉందో అని కొందరు ఆందోళన చెందుతూ ఉంటారు. 5 రాసుల వారికి మాత్రం ఆగస్టు 2018లో అంతా మంచే జరగబోతుంది. అయితే ఈ 5 రాశుల్లో మొదటిగా vrushabha rasi. vrushabha rasi వారికి ఆగస్టు నెల కలిసి వస్తుంది. మీరు చేసే పనిపై కాస్త ఇంట్రెస్ట్ పెడితే చాలు, ఆటోమేటిక్గా విజయం అదంతటకదే వచ్చేస్తుంది. కాస్త బాధ్యతగా ఉంటే చాలు, మీకు సమాజంలో కూడా గౌరవం పెరుగుతుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చినా వాటిని అంతగా పట్టించుకోకండి. ఇక మరొక రాశి కర్కాటక రాశి. ఆగస్టులో అమిత ఆనందంగా ఉండేది కర్కాటక రాశి వారు. గ్రహాలు కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటాయి. మీరు ఈ నెలలో ఏదైనా కొత్త పని ప్రారంభించాలనుకుంటే వెంటనే మొదలు పెట్టేసేయండి. వ్యాపారం లేదంటే ఏదైనా కొనడం వంటివి చేయాలనుకుంటే చేసేసేయండి. మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆగస్టులో మీకు కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అయినా కూడా వాటిని పట్టించుకోకుండా ముందుకు సాగండి, విజయం మీదే. ఇక మరొక రాశి సింహరాశి. సింహరాశి వారికి ఆగస్టు నెలలో విజయాలు చేకూరుతాయి. మీరు మానసికంగా శారీరకంగా చాలా శక్తి పొందుతారు. ఈ నెల చివరి వరకు మీకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. మీరు కాస్త శ్రద్ధతో ఏదైనా పని చేస్తే చాలు, మీకు సక్సెస్ వస్తుంది. ఇక మరొక రాశి కన్య రాశి. కన్యరాశి వారు వారి ప్రొఫెషనల్లో విజయం సాధిస్తారు. మీకు ఈ నెలంతా అదృష్టం కలిసి వచ్చే రోజులు ఇవి. మీరు కావాలనుకున్న సౌకర్యాలు మొత్తం పొందుతారు. కన్యరాశి వారు సాధారణంగా ఎక్కువ తెలివి కలిగి ఉంటారు. మీరు కాస్త ఇంట్రెస్ట్తో మీ పని చేసుకుంటూ పోతే చాలు, ఎలాంటి ఆటంకాలు తలెత్తకుండా దూసుకెళ్ళిపోతారు. ఇక మరొక రాశి మకర రాశి. మకర రాశి వారు ఆగస్టులో వారి కెరీర్కి సంబంధించిన విషయాలు కాస్త ఒత్తిడికి గురి కావచ్చు. కానీ ఆర్థికంగా మాత్రం మకర రాశి వారు చాలా పుంజుకుంటారు. మకర రాశి వారు ఆగస్టులో ఎందులోనైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే మాత్రం పెట్టేసేయండి. మీకు లాభాలు వచ్చే అవకాశం చాలా చాలా ఉంది. సో ఫ్రెండ్స్, మరి ఈ 5 రాసుల వారికి మహా అదృష్టమని ఆస్ట్రాలజీ నిపుణులు చెప్తున్నారు. మరి ఆగస్టు నెలలో ఇందులో కానీ మీరు రాసి ఉంటే మీరు చాలా చాలా అదృష్టవంతులు. Thank you for watching friends.